భవాని త్వత్పాణిగ్రహణ పరిపాటీ ఫలమిదం. తెలుగువన్ ప్రేక్షకులైన మీ అందరికీ విజయదశమి పర్వదినంలో ఏడవ రోజైనటువంటి ఈ రోజున అమ్మవారు Bhavani Devi రూపంలో కనిపిస్తున్నారు. భోగే భవానీ, అమ్మవారికి భోగ రూపాన్ని వేస్తే భవానీ అవుతుంది ఆవిడ. చిత్రమైన అంశం ఏమిటంటే, లోకంలో భార్యకి ఒక పేరుంటుంది, భర్తకి మరొక పేరుంటుంది. అమ్మవారు ఎలాంటిది అంటే, నాకు నా పేరు నాదిగా వద్దు, నా భర్త పేరుతో కలిసిన పేరు నా పేరుగా ఉండాలని కోరుకునేది. అంచేతే ఏ శంకరుడికి భవుడు అనే పేరుందో ఆ భవుని యొక్క భార్య అయినటువంటి తాను భవానీ అనిపించుకుంటే ఆవిడికి ఇష్టంట. ఎంత దాంపత్యానికి అమోఘమైనటువంటి పెద్ద పీటను వేసే సంప్రదాయం మన భారతీయ హైందవ సంప్రదాయంలో కనిపిస్తుందో దాన్ని కానీ జాగ్రత్తగా ఆలోచించుకున్నట్లయితే కుటుంబంలో సుఖశాంతులు ఉండడమే కాకుండా ఈ విడాకులు వంటి దురదృష్టకరమైనటువంటి ఆలోచనలు కూడా బుద్ధికి ఏమాత్రమూ రావు. ఎంతో కాలంగా చాలా జాగ్రత్తగా చిన్నపిల్లల్ని ఎంతో ఇష్టంగా పెంచుకుని అటు పురుషుణ్ణి ఇటు స్త్రీని, అంటే అబ్బాయిని అమ్మాయిని, వీళ్ళిద్దరినీ ఒకటిగా కలిపినటువంటి వేళ ఇద్దరికీ పొరపక్షాలు వచ్చి విడిపోయినటువంటి సందర్భంలో వాళ్ళిద్దరికీ మానసికమైనటువంటి క్షోభ లేకపోవచ్చేమో, పరిచయం తక్కువైన కాలంలోనే విడిపోయారు కాబట్టి. కానీ ఇటు తల్లికి తండ్రికి, అటు తల్లికి తండ్రికి ఆ మానసికమైనటువంటి ఆందోళన, అశాంతి ఎంతగా ఉంటుందో ఒక క్షణం కానీ ఆలోచించినట్టయితే ఎక్కడా కూడా ఏ విధంగానూ విడిపోదామనేటువంటి ఊహ రానే రాదు. పైగా ఒక మాట ఉంది మనకి, ఉదాహరణకి ఒక చెవి వంకరగా ఉందని అనుకుందాం, ఏదైనా మరొక శరీరంలో ఒక భాగం సరిగా లేదని అనుకుందాం, వెంటనే తెగ్గొట్టేసుకుంటున్నామా? భగవంతుడు నన్ను ఇలా పుట్టించాడు తప్ప ఏం చేయగలను అని అనుకుని ఉన్నంతలో దాన్ని జాగ్రత్తగా చేసుకుని అసహ్యంగా కనిపించకుండా ఉండేలా చేసుకుంటున్నాం తప్ప శరీరంలో అలాంటి భాగం సక్రమంగా అందంగా లేదన్న మాత్రం చేత తల నరికేసుకునేవాళ్ళు, కాళ్ళు చేతులు నరికేసుకునేవాళ్ళు, చెవులని తెగ్గొట్టుకునేవాళ్ళు ఉంటున్నారా? కాబట్టి గమనించుకోవాలి, దురదృష్టవశాత్తు భర్త ప్రవర్తన సరిగా లేకపోయినా, భార్య ప్రవర్తన సరిగా లేకపోయినా ఏ విధంగా ఆ సమన్వయ దృష్టిని ఏర్పాటు చేసుకోవాలో అలా చేసుకోవడం గొప్ప తప్ప విడిపోవడం పెద్దదైనటువంటి గొప్పదైన అంశం కాదు అనే యథార్థాన్ని చెప్తుంది అమ్మవారు.
మరో మాట కూడా మనవి చేసుకోవాలి, విడిపోవాలి అనేటటువంటి ఆలోచన హృదయంలో ఉండకూడదు తప్ప విడిపోవాలనే ఆలోచన అంటూ ఒకటి ప్రవేశించి అది మెల్లగా విత్తనంగా మొక్కగా చెట్టుగా అయితే ఒకటి అనే అంకె దాటిపోయి విడిపోవడం ప్రారంభించాక ఎన్ని అంకెలైనా ఆ విడిపోవడం అనేది అలా సాగుతూనే ఉంటుంది తప్ప ఒకటి తరువాత రెండుతో ఆగిపోదనే విశేషాన్ని కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి. అందుకే అమ్మవారు భవానీ, నా భర్తతో సహా ఉండేటటువంటి పేరులో కూడా మీ ఇద్దరం దూరం కాకూడదని ఆలోచించింది. అమ్మవారు అంతటి ఆభరణాల విషయంలో ఇష్టురాలు కాబట్టే శంకరుడు ఎంత గొప్పవాడంటే తాను ఎర్రనైనటువంటి రాగి జుట్టు నీటి ధరిస్తే అమ్మవారు కొప్పు నిండా బ్రహ్మాండమైన పుష్పాలని ధరిస్తుందని తెలిసి చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ, నువ్వు సంపెంగ పువ్వుని, అశోక పువ్వుని, సురపర్ణ పువ్వుని, సౌగంధిక పువ్వుని పెట్టుకుంటే బాగుంటుంది అని ఇటు ఏర్పాటు చేశాడు. అయ్యవారైనటువంటి తాను బాగా చట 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 ఆడేటటువంటి కన్నుని వేగంగా ఎర్రగా ఉండే నిప్పు కణికల్ని విరజిమ్మేటటువంటి కంటిని ధరించిన అమ్మవారికి ముఖచాంద్ర కలంకాభ మృగనాభి విశేషక, చల్లగా ఉండే కస్తూరి బొట్టు నీకు ఇష్టం కదూ, అదే ఇక్కడ పెడతాను అని పెట్టాడు. ఆలోచించి చూడండి, భార్య యొక్క ఇష్టాన్ని గమనించేటటువంటి పురుషుడు శంకరుడు. తాను స్వయంగా మెడనిండుగా పాముల్ని అలా ధరిస్తూ బుసబుసలాడేటటువంటి వాటిని ధరించినా నీకు రత్నగ్రైవేయ చింతాక లోలముక్తా ఫలాన్విత, నీకు రత్నాలతో కూర్చిన చక్కని హారాన్ని తెచ్చాను అని చెప్పి మెడలో వేస్తాడు. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఉంగరాలు బాగా చాలా అనుకూలంగా ఉంటాయని గ్రహించిన శంకరుడు 4 4 8 వేళ్లకే కాకుండా 10 వేళ్లకి ఉంగరాలని అమోఘమైనటువంటి బంగారంతో సువర్ణమైనవి మంచి ఛాయతో ఉన్నటువంటి బంగారాన్ని 10 వేళ్లకి స్వయంగా ఉంగరాలుగా చేసి తానే స్వయంగా ధరింపచేస్తాడు. శంకరుడు ఏ విధంగానూ ఏ ఆభరణాన్ని ధరించడు. తాను ఒంటి నిండా బూడిదని పూసుకునేవాడే అయినప్పటికీ కూడా చందనద్రవ దిక్తాంగీ, నీకు చందనం ఇష్టం కదా, అంచేత చాలా చల్లగా ఉండేటటువంటి చందనాన్ని తెచ్చి ఒంటికి పూస్తానని తాను కుడివైపు శరీరం అయితే ఆమె ఎడమవైపు శరీరం అయితే ఎడమ శరీరం నిండుగా చందనాన్ని అలా స్వయంగా పూసేటటువంటి ఉత్తముడు శంకరుడు. ఆలోచించి చూడండి, ఎప్పుడూ కూడా శంకరుడు నేను ఇలా బూడిద బుస్తున్న వేషంలో ఉంటాను, పుర్రెను పట్టుకు తిరుగుతూ ఉంటాను, శ్మశానంలో ఉంటూ ఉంటాను, పాముల్ని ధరిస్తాను, ఆభరణాలను వేసుకోను, చంద్రవంకని ధరిస్తూ ఉంటాను, కాబట్టి నాలాగే నువ్వు ఉండాలి అని ఈనాడు నిర్బంధించలేదు.
అలాగే అమ్మవారు కూడా నేను అమోఘమైన పుష్పాలని ధరిస్తాను, చక్కని చందనాన్ని పూసుకుంటాను, మంచి ఆభరణాలని ధరిస్తాను, మంచి వడ్డాణాన్ని పెట్టుకున్నాను, సింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ, నేను నడుస్తూ ఉంటే కాలి అందెల ధ్వని చాలా చక్కగా వినిపిస్తూ ఉంటుంది, నువ్వెందుకయ్యా పాదాలకు కూడా ఆ విధమైన సన్ననైన పాముల్ని ధరిస్తావని ఈనాడు ఆయన్ని నిందించదు, ఆయన్ని అధిక్షేపించదు, తక్కువ చేయదు. భార్యాభర్తల ధర్మం ఏ విధంగా శాశ్వతంగా ఉంటుంది అంటే నువ్వు ఇలా నేను ఇలా అనుకోనంతకాలం ఎంతో సుఖంగా ఉంటారు. కాబట్టి ఇద్దరూ కలిసినటువంటి అమోఘమైన రూపాన్ని ధ్యానిస్తూ మనం ఉండడం ఈ అవతారం మనకి తెలియచేస్తూ ఉంటుంది. అమ్మవారు సంపూర్ణ ఆభరణాలని ధరించి శంకరుడు అలా ఉన్నా కూడా ఆయన వెంట ప్రతి సందర్భంలోనూ వెళుతూ ఉంటుందే తప్ప అయ్యో మా ఆయన ఆ ఆభరణాలతో అలా ఉంటాడు, ఆభరణాలు లేకుండా అని తక్కువ దృష్టితో చూస్తూ ఆయన్ని ముందు పంపించి ఈయన వెనక, ఈవిడ ఏనాడు వెనుక వెళ్ళదు, ఆయన పక్కనే వెడుతుంది. నేను ఇలా ఉంటేనే ఆయనకి ఇష్టం కాబట్టి నేను ఇలాగే వెడతాను, నా భార్య అలా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను ఇలా వెడతాను, అంతే తప్ప ఆయన పక్కన ఈవిడ వెళ్ళడానికి అభిమానపడదు, సిగ్గుపడదు, అయోని తక్కువగా అనుకోదు. అది నిజమైనటువంటి భార్యాభర్తృ ధర్మం అని తెలియచేస్తుంది. సాధకుడైన వాడు ఏడవ రోజున అమ్మవారి యొక్క భవానీ రూపాన్ని దర్శించి 6 రోజులు దాటి ఏడవ రోజుకి వచ్చానా, ఇంకా 3 రోజుల్లో నేను సిద్ధిని పొందబోతున్నానా అని ముఖం నిండుగా విప్పారినటువంటి ఆనందంతో అమ్మవారి యొక్క కిరీట అగ్రభాగం నుండి పాదపీఠం కాలి బొటనవేలి వరకు ఉండేటటువంటి అమ్మవారి రూపాన్ని చూస్తూ ముఖమంతా విప్పారినటువంటి ఆ అమోఘమైన రూపాన్ని దర్శిస్తూ శరీరం అంతా కంపం వస్తూ ఉండగా శరీరం గగురు పొడిచినటువంటి ఆనందంతో ఆ భవానికి నమస్కరిస్తాడు. భవాని త్వత్పాణిగ్రహణ పరిపాటి ఫలమిదం. అమ్మా ఓ మాట యథార్థాన్ని చెప్తున్నా, మా శంకరయ్య ఉన్నాడే శివుడు, ఆయనకి ఏదైనా గౌరవం ఉందంటే, ఆయనకి ఏదైనా గొప్పతనం లభిస్తుందంటే, ఆయన చాలా గొప్పవాడని ప్రపంచం అంతా అనుకుంటున్నారు అంటే, నువ్వు ఆయన్ని చెయ్యి పట్టుకున్న తర్వాత వచ్చిందేనమ్మా ఈ డాబు సోకు బడాయి తప్ప పాపం మా శంకరుడికి అంతకుముందు ఏమీ లేదని సాధకుడే స్వయంగా అనేంత స్థాయిలో అమ్మవారి యొక్క రూపం అద్భుతంగా సౌందర్యంతో విజృంభించి కనిపిస్తుంది. ఇటువంటి తల్లి Bhavani Devi మనకు ఎదురుగా కనిపిస్తూ ఉన్నటువంటి సందర్భంలో మనం అమ్మవారికి ఇష్టమైనటువంటి నివేదింపవలసినటువంటి ద్రవ్యం ఏమిటి అని ఒక్కసారి ఆలోచిస్తాం కదా. ఆలోచించి చూడండి. చిన్నప్పుడు మన అమ్మగారులందరూ కూడా బూరెలు అనే ప్రత్యేకమైనటువంటి పదార్థాన్ని దాన్ని ఏర్పాటు చేసేవారు. ఇప్పటికీ అది విధానంగా ఉంది. అమ్మవారికి బూరెలు కానీ నివేదించినట్టయితే చాలా బాగా ఉంటుంది. వివాహాల్లో బూరెలు ఎప్పుడు బూరె పెడతావు అని అడుగుతారు, అంటే ఎప్పుడు వివాహం అవుతుందని.
ఏ స్త్రీలందరూ కూడా అమోఘమైన ఆభరణాలను శుభకార్యాల్లో వేసుకుని కనిపిస్తూ ఉంటారో అలాగే Bhavani Devi సర్వ అలంకారాల్ని ధరించి కనిపిస్తుంది. కాబట్టి అమ్మ కనిపిస్తే శుభకార్యం వచ్చినట్లే అని అర్థం చేసుకున్న సాధకుడు నాకు తొందరలోనే సిద్ధి అనేటటువంటి శుభకార్యం రాబోతుందనే ఆనందంతో పరమ సంతోషాన్ని ప్రకటిస్తాడు. అటువంటి బురళిని సాధకులైనటువంటి వాళ్ళతో పాటు భక్తులైన మనందరం కూడా సమర్పిస్తే ఆవిడ పరమ సంతోషాన్ని వ్యక్తీకరిస్తుంది. రేపటి రోజున అంటే 8వ రోజున అమ్మవారు క్రోధేచ కాళీ కాళికారూపంగా స్వయంగా దర్శనాన్ని ఇయ్యబోతోందని తెలియచేస్తూ స్వస్తి.